ఇది కంటిన్యూస్లీ థర్డ్ డే జర్నీ అండి. థర్డ్ డేలో 7th temple అన్నమాట ఇది. నన్ను చూసారా ఎలా ఉన్నాను కదా, అలసిపోయాను అనమాట. అలా అయిపోయింది పరిస్థితి. నెక్స్ట్ ఇక రూమ్కి వెళ్ళి రూమ్ వెకెట్ చేయాల్సింది. మా అబ్బాయిని చూసారా ఎంత సిగ్గుపడుతున్నాడో కదా, అసలు కెమెరా ముందుకు రావటానికి ఎంత సిగ్గు.
చిన్న వీడియో చేసుకుంటా, చిన్న వీడియో చేసుకుంటా.
ఒక ఫన్నీ మూమెంట్ అండి. మా పాప వచ్చి ఇంతలోనే నాతో ఏదో మాట్లాడుతోంది.
ఇట్లా వెనక్కి తిరిగిరా.
నేను ఎలా రియాక్ట్ అయ్యానో చూడండి.
నువ్వు సైలెంట్గా ఉంటే నేను పని చేసుకుంటున్నా, నువ్వు సైలెంట్గా ఉంటే నేను పని చేసుకుంటున్నా. ఈ మొక్కు కూడా తీర్చుకోవడానికి 2 సంవత్సరాలు దాటిపోయి ఇది 3వ సంవత్సరం యాక్చువల్లీ. ఒక్కసారి నేను ఇదిగోండి జుట్టు చూసారా, మా అబ్బాయి జుట్టు ఇది చూసారా, చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు
చూస్తున్నారా, అమ్మాయి జుట్టు అనుకుంటారేమో, కాదు అబ్బాయి జుట్టు.
చూసారా ఎంత జుట్టు పెరిగిందో. చాలా ఇష్టం వీడికి జుట్టు అంటే, చాలా ఇష్టంగా ప్రేమగా పెంచుతున్నాడు. ఇవాళ వెంకటేశ్వర స్వామికి మొక్కు కదా ఇచ్చేస్తున్నాడు, మళ్ళీ పెంచుతాడంట.
మా అబ్బాయి జుట్టు చూసారా ఎంత పొడుగు పెరిగింది కదా, 3 ఏళ్లలో ఇంత పెరిగింది. చాలా హెల్తీగా అలా పొడుగ్గా పెరిగింది. ఇవాళ మొక్కు తీర్చుకోబోతున్నాం అన్నమాట. మొత్తానికి కళ్యాణ్ కట్ట అయితే దొరికేసింది. మేమైతే లోపలికి వెళ్తున్నాం అన్నమాట.
కళ్యాణ కట్టకు రీచ్ అయిపోయాము, లోపలికి వెళ్ళాలి. లోపల కెమెరా అలా ఉందా లేదా తెలియదు, అక్కడ చూద్దాం.
సండే కావటంతో క్రౌడ్ అయితే తక్కువగా ఉందండి. లోపల కళ్యాణ కట్టలో కూడా క్యూ లైన్ అంతా ఖాళీగా దర్శనమిచ్చింది. తలనీలాలు ఇవ్వటానికి మాకు హాల్ 1 అయితే అలాట్ అయిందనమాట. వెళ్ళాము. మా బాబు అయితే గుండు అని చెప్పాను కదా, బాబు తలనీలాలు అయితే ఇచ్చేసాడు. ఆ తర్వాత నేను పాప మా మొక్క అయితే తీర్చుకున్నాం. నేను 7 పిడకళ్ళు, పాప 3 పిడకళ్ళు ఇచ్చిందనమాట. అలా మా మొక్కు తీర్చుకొని ఇదిగో బయటకైతే వచ్చాము. చూసారా మా అబ్బాయి గుండు తర్వాత.
నువ్వు రావా?
మమ్మీ ఆడికించి వచ్చిన మమ్మీ అని చెప్తుంటే వినిపిస్తలే.
మనం ఇటు వచ్చినాం రా. నువ్వు రావా?
మమ్మీ ఆడికించి వచ్చిన మమ్మీ అని చెప్తుంటే వినిపిస్తలే.
మనం ఇటు వచ్చినాం రా.